Mega beating Chiranjeeviya Majakan. Khaidi number 150 craze చూస్తుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తోంది ట్రేడ్ వర్గాలకి. 9 ఏళ్ల తర్వాత మళ్లీ తెర మీదకి వస్తున్న Chiranjeevi సినిమా కోసం జనాలు ఎగబడిపోతున్నారు. డిమాండ్ని క్యాష్ చేసుకోవడానికి బయ్యర్లు ఎన్ని షోలు కుదిరితే అన్ని షోలు తొలి రోజే కుమ్మి పారేస్తున్నారు. జనవరి 12న శాతకర్ణి, 14న శతమానం రిలీజ్ అవుతున్నాయని మొదటి రోజు అందుబాటులో ఉన్న థియేటర్లన్నీ వాడేసుకుంటున్నారు. మల్టీప్లెక్స్లో కూడా తొలి రోజు షో కౌంట్ చూస్తుంటే షాక్ అయిపోతారు. విజయవాడలో మల్టీప్లెక్స్లో రోజుకి 135 షోలు వేస్తారు. జనవరి 11 135 షోలు Khaidi No 150నే ప్రదర్శిస్తున్నారు. హైదరాబాద్లో కూడా పరిస్థితి అలాగే ఉంది. ప్రసాద్ ఐమాక్స్లో తొలి రోజున 33 షోలు, ఇనార్బిట్లో 23 షోలు, సుజనా ఫోరం మాల్లో 34 షోలు, బంజారా హిల్స్ పీవీఆర్లో 13 షోలు, మంజీరా మాల్లో 17 షోలు, అత్తాపూర్లో 19 షోలు. ఇలా ఎటు చూసినా ఖైదీ షోస్ హోరెత్తిపోతోంది. ఇన్ని షోస్ ప్రదర్శించడం ఒక ఎత్తు అయితే అన్ని షోలు ఉన్న ప్రైమ్ షోస్కి టికెట్స్ దొరకని పరిస్థితి ఉంది. చాలా థియేటర్లో అన్ని షోలు క్షణాల్లో ఫుల్ అయిపోయాయి. మెగాస్టారా మజాకానా?